వర్షాకాలంలో మాత్రం లభించే పులస చేపకు అరుదైన ధర లభించింది. ఈ సీజన్లో మామూలుగా ప్రతి వర్షాకాలంలోనూ ఈ పులస చేపలు దొరుకుతుంటాయి. ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఏదైతే సముద్రానికి ఎదురెళ్తుంటాయో గోదావరి నదిలో ఈ పులస చేపలు దొరుకుతుంటాయి. వీటికి అత్యంత ఖరీదు దక్కుతుంటుంది. వేలంపాట్లో వీటిని తగ్గించుకోవాల్సి ఉంటుంది. అతి అరుదుగా దొరికే ఈ చేపలు చాలా రుచికరంగా ఉంటాయి. వీటిని అరగించేందుకు, కొనుగోలు చేసేందుకు చాలామంది పెద్ద ఎత్తున చాలా తరలి వస్తుంటారు. వివిధ జిల్లాల నుంచి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పక్క జిల్లాల నుంచి కూడా తరలి వస్తుంటారు. ఏదైతే సముద్రంలో గోదావరి నది నీరు కలుస్తుందో ఆ ఎదురొడ్డు వస్తుంటాయి ఆ చేపల, దాని స్పెషాలిటీ అది. అందుకని చాలా రుచికరంగా ఉంటాయి. ప్రతి సీజన్లోనూ ప్రతి ఒక్క వర్షాకాలంలో లభించే చేపలకైతే పెద్ద ఎత్తున ధర లభిస్తుంది. ఆ లభించే ధరలో ఒక్కొక్కసారి ఒక్కో సంవత్సరం ఒక్కోలాగా పోతుంది. ఈ సంవత్సరం యానాం బీచ్లో జరిగిన వేలంపాట ఏదైతే ఉందో అక్కడ లభించిన మల్లాడి ప్రసాద్ అనే మత్స్యకారుడు దొరికిన చేప ఏదైతే ఉందో ఈ సీజన్లో కేవలం ఒక కేజీ ఎనిమిది వందల గ్రాములు బరువు కలిగిన కలిగిన ఈ చేపను స్థానిక మల్లాడి రత్నం అనే మహిళ చేజిక్కించుకుంది, వేలంపాటలు దక్కించుకుంది. అక్కడ వేలం వేయగా ఆ చేపకు దాదాపు ఇరవై రెండు వేల ధర లభించింది. ఇదే రికార్డుగా చెప్పుకోవచ్చు. ఇప్పటిదాకా ఈ సీజన్లో లభించిన పుల చేపలు ఏవైతే ఉన్నాయో ఆ చేపల్లో లభించిన కేవలం రెండే రెండు చేపలు ఈ ఈ ఈ సీజన్లో లభించాయి. ఆ లభించిన రెండు రెండు చేపల్లో ఈ చేపకు అత్యంత బరువు కలిగిన ఒక కేజీ ఎనిమిది వందల గ్రాములు కలిగిన ఈ చేపకైతే ఇరవై రెండు వేల ధర పలికింది. స్థానిక మల్లాడి రత్నం లభి అనే మహిళ ఈ చేపను దక్కించుకొని ఆమె సొంతంగా ఇంట్లో వండుకోవచ్చు, లేదంటే ఇతరులకు వేరే అమ్ముకోవచ్చు. అయితే ఇలా చాలా మంది చేస్తుంటారు. ఆ స్థానిక వేలంపాట ఏదైతే జరుగుతుంటుందో ఆ వేలంపాటలో వాటిని దక్కించుకున్న తర్వాత వాటిని సొంతంగా వండుకోవడం వల్ల అయితే వేరే ఇతరుల కోరిక మేరకు వారికి ఇచ్చేయడమా, అత్యధిక ధరకు ఇంతకంటే ఎక్కువ ధరకు ఇచ్చేయడమా చేస్తుంటారు. గత సీజన్లో చూసుకున్నట్టయితే ఏ ఇదే ప్రసాద్ మల్లాడి ప్రసాద్కు దక్కిన మత్స్యకారుడు దక్కిన గత సంవత్సరం లభించిన చేపకైతే రెండు కేజీల ధర బరువు కలిగిన చేపకైతే ఇరవై మూడు వేల రూపాయలు దక్కింది. ఈ సంవత్సరం ఈ సీజన్లో ఇప్పుడు దాకా లభించిన చేపలు అయితే ఉన్న రెండు చేపల్లో ఒక చేప అయితే బరువు కలిగిన చేప ఈ మల్లాడి ప్రసాద్ వల చిక్కింది. ఈ చేప కేజీ ఎనిమిది వందల గ్రాములు ఉండగా దీనికి ఇరవై రెండు బల ఇరవై రెండు వేల ధర పలకడం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ సీజన్లో ఇదే ఎక్కువగా చెప్పుకోవచ్చు. పుస్తకమైనా సరే పులసం తినాలని చెప్పి ఒక సూత్రం ఉంది. ఆ సూత్రాన్ని గోదావరి జిల్లా నుంచి ఇతర జిల్లాలో కూడా చాలా ఆనందంగా స్వీకరిస్తారు. ఆనందంగా వేలంపాట ఇదే జరుగుతుందో వేలంపాటలో పాల్గొని ఆ చేపను దక్కించుకునే పరిస్థితి ఉంది. ఈ సంవత్సరం ఎంతకంటే మరి ఎక్కువ ధర ఏమైనా పలుకుతుందా లేదా చూడాలి.